ప్రోటోకాల్కు విరుద్ధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుందని జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి అన్నారు. సిద్దిపేటలోని హరిత హోటల్లో ఏర్పాటు చేసిన శ్రీ కొమురవెల్లి మల్లికార్జున స్వామి దేవస్థానం జాతర ఏర్పాట్లపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ క్రమంలో ప్రోటోకాల్ను పక్కన పెట్టి కాంగ్రెస్ నాయకుడు కొమ్మూరి ప్రతాప్ రెడ్డిని స్టేజ్ మీదకి పిలవడంతో ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. దీంతో సమీక్ష సమావేశంను బహిష్కరిస్తున్నట్లు ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సంప్రదాయాలకు, ఆచారాలకు వ్యతిరేకంగా సమావేశం ఏర్పాటు చేశారని అన్నారు. కాంగ్రెస్ పార్టీలో ఓడిన వ్యక్తికి స్టేజ్ మీదకి పిలవడం చాలా దురదృష్టకరమని, శ్రీ మల్లికార్జున స్వామి జాతరలో దోచుకోవడానికి కాంగ్రెస్ నాయకులను పిలుస్తున్నారని అన్నారు. ముప్పై ఏండ్ల చరిత్రలో ఎప్పుడు సమీక్షా సమావేశం హోటళ్లలో జరగలేదని మండిపడ్డారు. ఎన్నికైన ప్రజా ప్రతినిధులను వెళ్లిపోమనడం విడ్డూరంగా ఉందని అన్నారు. ఈ సందర్భంగా మల్లన్న ఉత్సవాల్లో తాము ఖచ్చితంగా పాల్గొంటామని వెల్లడించారు.
కొమరవెల్లి మల్లన్న జాతర అన్న కళ్యాణమన్నా ఒక జనగామ జిల్లానే కాదు, ఈ ప్రాంతవాసులందరికీ కూడా చాలా విశ్వాసం ఉండేది, చాలా ప్రీతిపాత్రమైనది, చాలా నమ్మకంతో కూడుకున్నది. ఇవాళ అటువంటి కొమరవెల్లి మల్లన్న జాతర సందర్భంగా కూడా ఇవాళ మేమందరం కూడా సహకరించినా కూడా ఇవాళ మల్లన్న సన్నిధిలో పెట్టాల్సిన మీటింగ్ని ఇవాళ ఒక కమర్షియల్ ప్లేస్లో హోటల్కి ఇక్కడ తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని వేదికల మీదకి పిలిచి వాళ్ళు కమిటీ వేసుకోవచ్చు, దాన్ని ఎవరు అబ్జెక్షన్ లేదు. కానీ ఇవాళ మల్లన్న ఆశీస్సులు తీసుకోవాల్సిన వారు ఇలా ఆచారాలకు వ్యతిరేకంగా, సంప్రదాయాలకు వ్యతిరేకంగా మొట్టమొదటిసారి ఇంతకుముందున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా అక్కడే మీటింగ్ పెట్టారు. ఆ ప్రాంతంలో ఆనాడు పొన్నాల లక్ష్మయ్య గారు కావచ్చు, అంతకుముందున్న రాజలింగం గారు కావచ్చు, ఎవరున్నా కూడా మల్లన్న గారి సన్నిధిలోనే మీటింగ్ పెట్టుకునేవారు. ఆ మీటింగ్ కూడా అక్కడున్న కమిటీ కొత్తగా వేసుకున్న పాత కమిటీ ఉన్నా కూడా అక్కడుండే సర్పంచ్ గారిని, కొమరవెల్లి సర్పంచ్ గారిని, కొమరవెల్లి ఎంపీపీ గారిని, కొమరవెల్లి జెడ్పీటీసీ గారిని వీళ్ళందరినీ పిలిచి వాళ్ళ సన్నిధి వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి గొప్పగా జాతర చేసేవాళ్ళు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడున్న ఎమ్మెల్యే కానీ, అక్కడున్న సర్పంచ్, ఎంపీపీ, జెడ్పీటీసీ, అక్కడున్న వార్డు సభ్యులు వీళ్ళందరినీ వదిలిపెట్టేసి ఒక కమర్షియల్ ప్లేస్లో ఇక్కడ మీటింగ్ పెట్టడం సాంప్రదాయాలకు విరుద్ధం, ఆచారాలకు విరుద్ధం. అంటే మీరు ఇష్టం ఉంటే ఉండండి, లేకపోతే పోవడం అనే విధంగా కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన నాయకుని తీసుకొచ్చి ఇక్కడ కూర్చుని పెట్టుకోవడం, వాళ్ళు పిలవడం వీళ్ళు కూర్చోవడం కూడా విడ్డూరంగా ఉన్నది.